ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కిటికీ బాగానే ఉంది, కిటికీ బాగానే ఉంది. కానీ ఈ బెడ్ ఏం చేశారు, ఆ వాల్ అది దాన్ని టచ్ చేశారు. వాస్తవంగా మీరే చెప్పండి, ఈ రూమ్లో బెడ్ ఎక్కడ వేసుకోవాలి? ఇటువైపు బరువు తీసుకురావాలి, ఇటు వేయొద్దు. ఇటు తీసుకొచ్చి మూలకేసేసారు. ఏమవుతుందంటే ముక్కు మీద బరువు అయిపోతుంది, అంటే మన మాస్క్ పెట్టినట్టు. మరి ఇక్కడ ఎందుకు పడింది స్వామి అంటే నేను అదే చెప్తాను, ఏ అపార్ట్మెంట్లో ఏ రూమ్ అయినా ఏ ఫ్లాట్ అయినా చూసి వాళ్ళ ఇంటి స్థితిగతులు పూర్వీకుల నుంచి ఏమొస్తాయో చెప్పొచ్చు. మీ అసలైన స్టోరీ ఏంటంటే ఉత్తరవాయం డిఫెక్ట్. ఇక్కడ ఇది తీసుకొచ్చి ఉత్తరవాయం డిఫెక్ట్ చేశారు. కింద ఎట్లా డ్యామేజ్ అయిందండి? కింద మెట్లు కాంపౌండ్ కలిసి అక్కడ డ్యామేజ్ అయింది. ప్రతి అంటే గోల్డ్ అంటే ప్రతి కణంలో గోల్డ్ ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, ప్రతి ఫ్లోర్లో కనబడతాయి. మీరు పై ఫ్లోర్లో ఐదు వాడుకోండి, అన్ని ఫ్లోర్లలో ఏదో రకంగా డ్యామేజ్ కనబడుతుంది. ఇక్కడ మీ అంతటా మీరు చేసుకున్నారు, అది కూడా మెట్లు మీ అంతటా మీరు చేసుకుందే. సో ఇది చూడండి, ఈ మూలకు తీసుకొచ్చేస్తే ఏమవుతుందంటే ఉత్తరవాయం కదా, వెయిట్ ఎక్కువ అయిపోతుంది. ఈ ఇంటి మొత్తానికి ఉత్తరం, ఇంటి మొత్తానికి ఉత్తరం లేదా ఈశాన్యం. ఉత్తరంలో బరువు ఉండడానికి వీల్లేదు. ఉత్తరంలో బ బరువు ఉంటే పని ఉండదు, మనీ ఉండదండి. దీనికి ఉన్న సబ్జెక్టు. సో ఇది ఇక్కడికి వచ్చేసరికి ఇది మంచిదే, ఈ మిర్రర్ మంచిదే, కానీ బరువు పెరిగింది కదా. ఇది మంచి చేయదు, ఇక ఇది మంచి చేయదు అనమాట. నేను ఒక వ్యక్తి మంచి వ్యక్తే, వంద కిలోలు మోస్తున్నాడు, ఆయాస పడుతుంటే సాయం అడిగితే ఆయన ఎక్కడి నుంచి చేస్తాడు, ఆయనే ఆయాసం పడుతున్నాడు. సో ఇది కూడా అంతే, అద్దం ఇక్కడ పెట్టింది మంచిదే కానీ ఇది బరువుతో ఆయాస పడుతుంది. సో ఇది మంచి చేయదనమాట, ఇది దీని మంచి శక్తి కూడా పోతుంది. ఇవి కూడా తీసేయాలి స్వామి. ఇవన్నీ ఏ లైన్లో అంటే అందరూ బరువుల గురించి, అందుకే సెల్ఫ్లు నేను వీడియో చేశాను. సెల్ఫ్లు, కబోర్డ్స్, ఇది ఎలా అంటే మనం ఉన్న కాడ రైట్ హ్యాండ్ బలమైంది, మనకు రైట్ హ్యాండ్ దిక్కు బరువు మోస్తుంది, మన వీపు బలమైంది, మన వీపుతో మోస్తాం. దీని ముందైతే మోయలేం కదా, లెఫ్ట్తో కూడా మోయలేం కదా. సరే కొన్ని మతాల వారు మనకు రివర్స్ ఉంటారు అనుకో, మనం ఇదే అంటే వాళ్ళు అదే అంటారు. సో వాళ్ళ సబ్జెక్ట్ వేరండి. మనం ఆగ్నేయంలో కిచెన్ పెడితే వాళ్ళు ఈశాన్యంలో కిచెన్ పెడతారు, వాళ్ళ సబ్జెక్ట్ వేరు. సో మన సబ్జెక్ట్ పరంగా ఏంటి అంటే సౌత్ దిక్కే బరువులు ఉండాలి, వెస్ట్ దిక్కు బరువులు ఉండాలి. ఈ లైన్లో బరువులు ఉండడానికి వీల్లేదు. మరి ఇక్కడనే ఎందుకు బరువులు పెట్టారు ఆలోచించండి. మీ కింద ఎక్కడ ప్రాబ్లం వచ్చింది? ఈశాన్యం తగ్గింది మీకు, అవును కదా స్వామి? అంటే మరి ఇది కూడా తగ్గించుకోవాలా వద్దా? ఇది కూడా డ్యామేజ్ కావాలా వద్దా? అంటే ఇది ఇది మూలాలు స్వామి. నా సబ్జెక్ట్లో డెప్త్ మూలాలకి వెళ్ళిపోతాయి ఎప్పటికీ. ఇవి మూలమే. ఇప్పుడు నేను ఇంత చెప్పినా మా పూర్వీకులలో ఉత్తరవాయము ఎఫెక్ట్ ఉంది, ఈశాన్యం ఎఫెక్ట్ ఉంది. మా మేడం ఏం చేస్తుంది, మా ఇంట్లో తీసుకుపోయి అమ్ములకు పెద్ద పెద్ద చైర్లు వేస్తుంది. లేకుంటే ఏమంటది, ఎందుకు వేస్తున్నావు అంటే ఎక్కడ పెట్టమంటాం మరి, ఇక్కడ కాకుండా ఎక్కడ పెట్టాలి చెప్పండి? అంతే ప్లే ప్లే చూపి, అరే ఇంత పెద్ద ఇంట్లో ఎక్కడ అంటే ఇక్కడే, అక్కడ పెడితే అందరు చూస్తారు కదా, ఇక్కడే ఉంటాయి అంటే అక్కడే ఉండాలి, ఉంటాయంటే ఆ మూలము అక్కడ ఉంచుకుంటుంది అని అర్థం. అప్పుడు అర్థమైపోతుంది, అమ్మ బాబాయ్ మనం ఎంత తప్పించుకుందామన్నా ఆ మూలం అక్కడ ఉంటుంది అన్నమాట. అంటే ఇక్కడ ఈ మూలం వచ్చి పడింది, ఇక్కడ ఆ మూలం, ఇక్కడ మూలం. వాస్తవానికి ఇవి ఎటు ఉండాలి, ఇదంతా ఈ లైన్ రావాలి, ఇదంతా ఈ లైన్ రావాలి.